రాజంపేట వైకాపా ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి భూ ఆక్రమణపై విలేకరుల సమావేశం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు దగ్గుబాటి సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరహాలోనే విశాఖపట్నంలో ఋషికొండలోని ఒక ప్యాలెస్, అలాగే రాజంపేటలో అమర్నాథ్ రెడ్డి ఎస్టేట్ మసిపూసి మారేడుకాయ చేయడంలో అమర్నాథ్ రెడ్డి దిట్ట. వీరి యొక్క అవినీతి కోటలను కూల్చే వరకు నిద్రపోము అన్నారు. శుక్రవారం నాడు పార్లమెంట్ కార్యాలయంలోని వారు మాట్లాడుతూ రాజంపేట వైకాపా ఎమ్మెల్యే ఆకేపాటి ప్రజల కంటే కబ్జాలు అక్రమాలు చేయటమే ముఖ్యమని, అవినీతికి పాల్పడిన ఎవరిని వదిలిపెట్టమని, తగిన శిక్ష పడేలా చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాజంపేట మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ చామర్తి సురేష్ రాజు, మండల ఉపాధ్యక్షులు గన్నే సుబ్బనర్సయ్య నాయుడు, నందలూరు గంశెట్టి సుబ్బయ్య, సిద్ధవటం మండలం అధ్యక్షులు శనివారపు మోహన్ రెడ్డి, సుండుపల్లి రెడ్డప్ప, ఒంటిమిట్ట మండల అధ్యక్షులు గజ్జల నరసింహారెడ్డి, వీరబల్లి మండల అధ్యక్షులు బాలగోపాల్ రాజు, సిద్ధవటం క్లస్టర్ ఇన్ఛార్జి దశరథ నాయుడు తదితరులు పాల్గొనడం జరిగింది.
అధికారులపై నానా రకాలుగా మాట్లాడి నేనేదో పోరాటం చేస్తాను, ఉద్యమాలు చేస్తాను అని మాట్లాడుతున్నాడు. కానీ అయ్యా అమర్నాథ్ రెడ్డి గారు, నీకు రాజ్యాంగంలో కానీ ప్రజాస్వామ్యంలో నీకు ఒక ఉన్నత పదవిని ఇచ్చారు అంటే ఆ ప్రజలకి నీతిగా నిజాయితీగా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలని, పేద ప్రజలకి బాగోగులు చూసుకోవాలని ఇచ్చారు తప్ప ఇన్నాళ్ళు ఒక అక్రమార్కుడిని నిలబెట్టుకున్నామని నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్నారండి. మీకు ఇంకా అర్థం కావట్లేదు. అసలు నీ ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైంది నీకు అర్థమవుతుందే? నువ్వు ఈరోజు ఆకేపాటి ఎస్టేట్ అనే ముసుగులో ఒక డేరా బాబా ఆశ్రమం కట్టుకున్నావు. నువ్వు దాంట్లో రిటైర్మెంట్ స్టేజ్లో సంతోషంగా ఉండండి. నువ్వు ఆ ఆశ్రమంలో ఒక్క 6 అడుగుల స్థలం అన్నా నీది ఉందా? ఒక 100 ఎకరాలు ఆక్రమించుకున్నావు. ఆ డేరా బాబా ఆశ్రమంలో ఆకేపాటి ఎస్టేట్ అనే ముసుగులో 100 ఎకరాల పొలం, అందులో చెరువులున్నాయి, శ్మశాన వాటికలు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, కుంటలున్నాయి. పరంభోగ స్థలాన్ని, దిగేటి పొలాన్ని, ఆకేపాటి పంచాయతీలోని సొగభాగాన్ని, అలాగే మందపల్లి పంచాయతీలోని సొగభాగాన్ని, అలాగే ఆ పక్కనున్న చుట్టుపక్కల గ్రామాల్లో నీ ఇష్టారాజ్యంగా చేసిన అవినీతి భాగవతులు అందరికీ తెలుసండి. నువ్వే నువ్వు కోరుకుంటున్నావు. అధికారులరా, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము చెప్పేది ఏంటంటే నిజాలు తెచ్చండి, పేద ప్రజలకు పంచండి. గ్రామాల్లో, మా గ్రామాల్లో, మా చుట్టుపక్కల గ్రామాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలోని నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి పంచండి సార్ దయచేసి. ఆయన అనుకుంటున్నాడు అందులో జడ్పీ ఫండ్స్ తో ఒక సీసీ రోడ్ చేసుకున్నాడు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఆడ ఒక జడ్పీ కార్యాలయం, జడ్పీ క్యాంప్ ఆఫీసులు అంట. ఆ డైరాబాబా ఆశ్రమంలో ఉండేవి ఏంటంటే కోళ్ళు, కుక్కలకి, జంతువులకి, గుర్రాలకి, ఈయన వాకింగ్ ట్రాక్ కి, పార్కులకి, కుంటల్ని, స్విమ్మింగ్ పూల్ని ఇలాగా నీ ఇష్టారాజ్యంగా చేసుకుని ఎవడబ్బా సొంతం చేసుకున్నావయ్యా అమర్నాథ్ రెడ్డి గారు మీరు? నాకదే అర్థం కావట్లే. ఇంకొకటి ఏంటంటే పేద ప్రజల ముసుగులో నువ్వేం చేశావో అన్ని బయటకు వస్తాయండి. తొందరపడకాకండి, ప్రతిదీ తెలుసు, లెక్క తెలుస్తుంది. అధికారులు ఏం కలుమూసుకోలేదు, కూటమి ప్రభుత్వం ఏం కలుమూసుకోలేదు. అవినీతి ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని అంతం చేయడానికి ప్రభుత్వం ముందుంది. ఇంకొకటి, మా మిత్రుడు చెప్పినట్టు, సొసైటీకి తెలిసినట్టు, నువ్వు ఒక ఇల్లు ఇందిరమ్మ గృహాలో, ఎన్టీఆర్ గృహాలో కట్టుకొని పేద ప్రజలకి ఇవ్వాల్సిన దాన్ని నువ్వు ఆకేపాటి మెమోరియల్ స్కూల్ గా ఏర్పాటు చేస్తున్నావు. దాని ఫొటోస్ అన్ని ఉన్నాయి, మీకు రిలీజ్ ప్రెస్ ఇస్తాం. అలాగే సీసీ రోడ్స్, నీకు ఏ ఫండ్స్ లో సీసీ రోడ్స్ నీకు అర్హత వస్తుంది? ఆడ ఏమైనా ఊరుందా? నువ్వు ఆక్రమించిన స్థలంలో నువ్వు సీసీ రోడ్స్ అంటే జడ్పీ చైర్మన్ కూడా ఏమైనా చేయించాను, నీకు ఏమైనా అర్థమవుతుందా కొద్దిగా? అలాగే 2 జడ్పీ కార్యాలయాలు, లోపల ఒక ఎస్టేట్, ఆడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రిషికొండలో, వైజాగ్ లో రిషికొండలో ఒక ఎస్టేట్ ప్యాలెస్ కట్టుకుంటే ఈయన రెండో ప్యాలెస్ కట్టుకున్నాడు. ఎన్ని ప్యాలెస్లు కావాలండి? ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పేదలకు ఇచ్చిన భూములన్నీ ఆక్రమించుకొని వాళ్ళందరినీ అక్కడ తరిమేసి ఆ పక్కనే ఒక గవర్నమెంట్ ఇచ్చే ఇల్లును వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక సెంటు 2 సెంట్లు ఇచ్చేది. ఆ ఊసులు నువ్వు వందలాది ఎకరాలు ఆక్రమించింది. ఇది చాలా రోజులు జరగదండి. మీ ఆటలు కట్టుబెట్టి ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, అధికారుల మీద మీరు జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. సంతోషం. Thank you.